ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. మరి పెద్దల మాట చద్దన్న మూట అని కూడా అంటారు. అంటే పెద్దలు చెప్పినట్లు ఈ సమ్మర్లో ఎంతో చలవనిస్తూ ఆరోగ్యాన్నిచ్చే చద్దన్నాన్ని చేసేద్దామా? Hello everyone, welcome back to Radhika Food Story. ముందుగా ఒక మట్టి పాత్రలో రాత్రి మిగిలిన అన్నాన్ని తీసుకొని గడ్డలు లేకుండా ఇలా చేతితో నలిపి అన్నం మునిగే వరకు వాటర్ని యాడ్ చేయాలి. కాచిన చిక్కటి వేడి పాలను యాడ్ చేయండి. పాలు గోరువెచ్చగా ఉంటేనే పెరుగు తోడుకుంటుంది. కాబట్టి వేడిని ఒకసారి చెక్ చేసుకొని 4 టీ స్పూన్ పెరుగును వేసి కలపాలి. ఉల్లిపాయలను ఇలా పెద్దగా కట్ చేసి వేసుకోవచ్చు. నేను తినడానికి కన్వీనియంట్గా ఉంటాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా 4 పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకొని ఓవర్ నైట్ వదిలివేయాలి. చద్దన్నం తినడం వలన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి అంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ సరిపడా ఉప్పు వేసి కలిపి టిఫిన్కి బదులు సర్వ్ చేయండి. తప్పకుండా ట్రై చేసి like, share, comment and subscribe to Radhika Food Story. Thanks for watching.